Hello friends, welcome to RG vlogs. మా నాన్నగారికి ఒక అలవాటు ఉందండి. శనివారం అయిందంటే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఖచ్చితంగా వెళ్తారన్నమాట ప్రతి శనివారం. ఇంకా మార్నింగ్ నిద్ర లేవగానే స్నానం చేసుకొని ఖచ్చితంగా గుడికి వెళ్ళిపోతారన్నమాట. ఇంకా నేను మా నాన్నతో పాటు వచ్చాను. ఓం నమో నారాయణ నమః అనుకుంటూ మేము ప్రదక్షిణాలు అయితే పూర్తి చేసి ఇంకా తర్వాత గుడిలోకి వచ్చామన్నమాట. ఇంకా మా నాన్నగారికి పూజారి గోత్రనామాలన్నీ ఆయనే చెప్తారన్నమాట. నోటెడ్ అనమాట పూజారి గారికి కూడా. ఇంకా మాకు దర్శనం అయిపోయింది. తర్వాత ఇంకా పాలు తీసుకురావాలి అని చెప్పి ఇంకా నాన్న అంటే ఇంకా సరే పాల కోసం అని వెళ్ళాము. మా కదిర్లో అయితే పాలు ఎనుము పాలు ఇంటికే వస్తాయి, కానీ అవి అంత చిక్కగా ఉండవు అనమాట. వాటర్ ఎక్కువ కలుపుతారు. సో మా నాన్న పుటాగులకు వెళ్ళి తెస్తారనమాట, 5 కిలోమీటర్స్. నా కొడుకు కోసం ఖచ్చితంగా పాలు ఎనుము పాలే కావాలి, మళ్ళీ ఆవు పాలు ప్యాకెట్ పాలు అస్సలు తాగడనమాట. చూస్తున్నారు కదా, ఆ షాపే అనమాట. పాలు అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్ అండి, నిజంగా చాలా చిక్కగా. దాంతో ఆ పాలు తాగడం వల్ల మా పిల్లోడు ఇంకా బుడ్డగా తయారయ్యాడు అనమాట. అప్పుడు చాలా మంచి పాలు ఇస్తారు అక్కడైతే. ఎంతమంది క్యూ ఉన్నారో చూసారా, అసలు ఎంతమంది ఉన్నారంటే అంతమంది ఉన్నారన్నమాట. మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ పైన అయిందంటే, అంటే మధ్యలో ఇట్లా పాలది వ్యాన్ వచ్చిందనమాట. డైరీకి వచ్చిన పాలు అన్నీ ఇలా క్యాన్లో వేసి వాళ్ళు ఫ్యాక్టరీకి పంపిస్తారు. ఇంకా వాళ్ళు రావడం వల్ల మాకు హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట. అక్కడ పాల కోసమే వేచి ఉన్నాము. ఇంకా పాలైతే ఖచ్చితంగా వీడికి ఒక రోజుకి 1 లీటర్ ఉండాల్సిందే. ఆ 1 లీటర్ పాలు వీడే తాగేస్తాడనమాట. మళ్ళీ మేమైతే అస్సలు తాగము. మేము మళ్ళీ సపరేట్ హాఫ్ లీటర్ పెరుగు కోసం మళ్ళీ పక్కన తీసుకుంటాము. హాఫ్ లీటర్ పెరుగు చేసుకుంటాము. 1 లీటర్ ఏమో బాబుకి పాలు తాగడానికి పెట్టేస్తామన్నమాట. ఈ మధ్య కొంచెం తగ్గించాడులేండి, 1 లీటర్ కాస్త హాఫ్ లీటర్ తాగుతున్నాడు అనమాట. చూసారా, can 1.5 litre అనమాట పాలు. అవి 2 లీటర్ బాటిల్లో తీసుకొచ్చాము. ఇంకా మా నాన్న అయితే ఇంకా పాల కోసం రోజు రావాలా వీడి కోసము, ఇంకా మంచి పాలు కావాలంటే ఇంత దూరం రావాలి కదా అని చెప్పాడు. ఇంకా వెళ్తూ వెళ్తూ అలాగే ఇంకా పెట్రోల్ పట్టించుకోవడానికి ఆపారన్నమాట. ఇక్కడ నేను ఒకటి గమనించానండి, ఒక చిన్న అబ్బాయి 14 ఇయర్స్ ఉంటుంది. ఆ అబ్బాయి ఇక్కడ కష్టపడుతున్నాడు. 14-16 ఇయర్స్ ఉంటుంది అంతే. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు 20 ఇయర్స్ దాటినా కూడా ఏం కష్టం చేయట్లేదు.